మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదు అని. కాబట్టి కుమారుని కంటుంది. కుమారుని కనిన తర్వాత ఆయనకు యేసు అనే పేరు పెట్టబడుతుంది. యేసు అంటే రక్షకుడు అనే అర్థం. కాబట్టి ఇక్కడ వ్రాయబడినటువంటి మాట, ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించు. కాబట్టి ఈ వచనములో మనం గమనిస్తే ఆమె కుమారుని కనును మొదటి దినం, అంతేగా, జన్మించిన తర్వాత మొదటి దినం ఆయనే వారి పాపముల నుండి రక్షించును. అంటే ముప్పై మూడున్నర సంవత్సరాలు. ఒక్క వచనములో అన్ని సంవత్సరాలు అక్కడ నిక్షిప్తమై ఉన్నట్లుగా మనం చూస్తాం. అయితే ప్రశ్న ఏంటి అంటే, ఎవరు ఆయన, ఆయన ఎవరు? కాబట్టి క్లుప్తముగా రెండు మూడు మాటలు చూసి మనము ఆరాధించటానికి సిద్ధపడదాం. కాబట్టి ఎవరు ఆయన అంటే చూడండి, మనం గమనిస్తాము. కీర్తన గ్రంథము నూట ముప్పై తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనం. కీర్తన గ్రంథము,
నా అంతరింద్రియములను
నా అంతరీంద్రియములను నీవే కలుగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే, నీవు నన్ను కలుగజేసిన దినము చూడగా
నీవే కలుగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. నీవు నన్ను కలుగ చేసిన దినము చూడగా దినము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి
భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి.
పుట్టుచున్నవి. అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు
అందును బట్టి అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
చెల్లించుచున్నాను. నీ
కాబట్టి పదహారవ వచనం, నేను పిండమునై ఉండగా నీ కనులు నన్ను చూచెను, నియమింపబడిన దినములలో ఒక్కటైనా కాకమునిపే నా దినములన్నీయు నీ గ్రంథములో లిఖితములాయెను.
కన్నులు నన్ను చూచెను. నియమింపబడిన దినములలో ఒకటైనా కాకమునుపే నా దినములన్నీ నీ గ్రంథంలో లిఖితములాయెను.
కాబట్టి ఎవరు ఆయన అంటే మన దినములన్నీ లెక్కించినవాడు. ఎప్పుడు లెక్కించాడు అంటే నియమింపబడిన దినములలో ఒక్కటైనా కాకమునుపే.
ఒకటైనా కాక
అంటే
మనం పుట్టిన
మనము పిండముగా రూపించబడక మునుపే అనేది అర్థం. నియమింపబడిన దినములలో ఒక్కటైనా కాకమునుపంటే నీ జన్మము నియమించబడక ముందు, లేదా నీ తల్లి గర్భములో నువ్వు పిండంగా రూపించబడక ముందు ఆయన నీ దినాలన్నీ, అంటే నువ్వు ఏ దినాన్న జన్మిస్తావో, లేదా ఏ దినాన పిండంగా రూపించబడతావో, ఏ దినాన్న నీవు జన్మిస్తావో, ఈ గర్భం ఈ భూమి మీదకి వస్తావో, తిరిగి ఏ దినాన నీవు ఈ భూమిలో కలిసిపోతావో అనేది దినాలన్నీ కూడా ఆయన లెక్కించాడు. మన దినాలన్నీ లెక్కించినటువంటి వాడు అనేది మనం అక్కడ చూస్తాము. నియమింపబడిన దినములలో ఒక్కటైనా కాక మునిపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితమాయను అనేది మనం అక్కడ చూస్తూ, నేను ఇక్కడ పుట్నోట్లో ఒకటేసి కింద ఒక మాట వ్రాసారు చూడండి.
గ్రంథములో లిఖితము
ఒక్కటైనను కాక మునుపే నా అవయవములు దినదినము నిరూపింపబడుచుండగా అవన్నీ, అంటే పిండముగా ఏ రీతిగా నువ్వు నిర్మించబడ్డావు అనేటటువంటి కదా. కాబట్టి ఆ దినాలు అంటే నువ్వు తల్లి గర్భములో పిండము జైగోటు ఏర్పడిన తరువాత అక్కడి నుండి విభజించబడి ఒక పిండముగా ఒక రూపాన్ని తీసుకొని వచ్చి ఆ తరువాత నవమాసాలు తల్లి గర్భములో ఉన్న తరువాత బిడ్డగా ఈ లోకములో నీవు మరి జన్మించినటువంటి దినాలు ఒక్కటైనా కాకముందే ఆయన మన దినాలన్నీ కూడా లెక్కించాడు అనేటటువంటిది మనం అక్కడ చూస్తాం. రెండవదిగా మనం కనుక గమనిస్తే లూకా సువార్త పన్నెండవ అధ్యాయము ఏడవ వచనం. లూకా సువార్త,
తల వెంట్రుకలన్నీ
నీ తల తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి, భయపడకుడి,
లెక్కింపబడి ఉన్నవి, భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా?
మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా.
శ్రేష్ఠులు కారా?
కాబట్టి రెండవదిగా ఆయన ఏమి లెక్కించాడు అంటే మన తల వెంట్రుకలన్నీ కూడా లెక్కించాడు. తల వెంట్రుకలు నాకు తెలిసి ఇంతవరకు ఏ ఒక్కరు కూడా ఎవరి తల వెంట్రుకలు లెక్కించినట్టు నేను ఎక్కడ ఏ గ్రంథంలో చదవలేదు, ఎవరు చెప్పినా కానీ నేను వినలే.
మీకైనా తెలుసా మీ తల వెంట్రుకలు? మీ మీదే ఉన్నాయి కదండి. మీరు రోజు లేచి వాటికి ఎన్ని ఫ్యాషన్లు చేస్తారు కదా, చేస్తామా లేదా ఫ్యాషన్లు కదా? చక్కగా వాటికి రకరకాల కొప్పులు తీస్తాం, రంగులేస్తాం కదా, ఎన్ని చేస్తామో. మరి అన్నీ చేసినప్పుడు కనీసం లెక్క అయిపోతే అట్ట ఒక్కసారన్నా నిన్న మీరన్నా లెక్కేశారా? కాబట్టి ఏ వ్యక్తి కూడా ఏ వ్యక్తి కూడా లెక్కించలా, లెక్కించటానికి సాధ్యము కాదు కూడా, లెక్కించటానికి సాధ్యం కాదు. ఎందుకంటే ఇది గాలి కంటే తేలికైనటువంటిది వెంట్రుక, తల మీద ఉన్న వెంట్రుక. కాబట్టి అది ఎగిరిపోతూ ఉంటుంది, వాటిని లెక్కించడానికి సాధ్యం కాదు. కాబట్టి అయినప్పటికీ కూడా అయినప్పటికీ కూడా ప్రభు మనతో చెప్పే మాట ఏంటంటే, నీ తల వెంట్రుకలన్నీ లెక్కించబడి, అంటే తల వెంట్రుకలన్నీ లెక్కించినట్టు.
లెక్కింపబడి.
మన దినాలు లెక్కించడమే కాదు, ఎన్ని రోజులు మనం బ్రతుకుతామనేది లెక్కించడమే కాదు, మన తల వెంట్రుకలన్నీ కూడా ఆయన లెక్కించినట్లుగా మనం చూస్తా ఉన్నాం. మూడవదిగా మనం చూస్తే యోబు గ్రంథము పద్నాలుగవ అధ్యాయము, యోబు గ్రంథము పద్నాలుగవ అధ్యాయము పదహారవ వచనం.
అయితే ఇప్పుడు నీవు నా అడుగు జాడలను లెక్క పెట్టుచున్నావు,
అయితే ఇప్పుడు నీవు నా అడుగుజాడలను లెక్కించుచున్నావు,
నా పాపమును సహింపలేక ఉన్నావు.
నా పాపములు సహింపలేకయున్నావు.
సహింపలేక.
కాబట్టి మనం అక్కడ చూస్తా ఉన్నది ఏంటంటే, మూడవదిగా ఆయన ఏం లెక్కించాడు?
అడుగు జాడలు.
మన అడుగు జాడలు కదా. బిడ్డ పుట్టిన తర్వాత తల్లిదండ్రులకు ఆశ, ఎప్పుడు బొందాడతాడా, ఎప్పుడు బోర్ల పడతాడా. బోర్ల పడితే ఒక సంతోషం, బోర్ల పడి బొందాడితే మరొక సంతోషం, ఆ తర్వాత తప్పటడుగులు వేస్తే ఇంకా సంతోషం. అప్పుడు లెక్కేస్తాం, ఈరోజు బాబు నడిచాడు, ఈరోజు బాబు ఎన్ని అడుగులు వేసాడమ్మా, రెండేసాడు, ఆహా అంతే. ఆ ఒకటి రెండు రోజులే లెక్కిస్తాం, ఆ తర్వాత లెక్కించాం. అయితే ఈ మధ్య లెక్కించే కొన్ని మన దగ్గర ఉన్నాయి. మనం వేసే ప్రతి అడుగు కూడా లెక్కించే కొన్ని ఉన్నాయి. ఏంటవి? స్మార్ట్ వాచ్ ఉంది, సెల్ ఫోన్లో కూడా ఉంది ఆ ఫీచర్. మన సెల్ ఫోన్లో మనం పెట్టుకొని చక్కగా ఆ ఫీచర్ని ఆన్ చేసుకుంటే మనం నడిచిన ఆ రోజు సాయంత్రానికి ఎన్ని అడుగులు వేసామో మనకి తెలుస్తుంది.
ఏంటి? అయితే నీవు నేను వీటి మీద మన దృష్టి లేదు, కానీ నిన్ను నన్ను నిర్మించినటువంటి ఆ దేవుడు, నీ తల వెంట్రుకలు లెక్కించినటువంటి ఆ దేవుడు నీ అడుగు జాడలు కూడా లెక్కిస్తా ఉన్నాడు. నీ ప్రతి అడుగు లెక్క ఉంది అనేది మనం చూస్తా ఉన్నాం కదా. ఎన్ని అడుగులు సినిమాల వైపు వేసారో లెక్క ఉంది, ఎన్ని అడుగులు కదా మందిరాన్ని దాటుకుంటూ వెళ్ళిపోయారో లెక్క ఉంది, అన్నీ లెక్క ఉన్నాయి, ప్రతిదీ లెక్క ఉంది. మనం వేసిన ప్రతి అడుగు లెక్క. ఒక దినాన్న ఇవన్నీ మన ముందు ఉంచబడతాయి. కాబట్టే మనం చూస్తా ఉన్నది ఏంటంటే మన అడుగు జాడలన్నీ కూడా ఆయన లెక్కించాడు అనేటటువంటిది మనం చూస్తా ఉన్నాం. అందుకే కీర్తన గ్రంథం యాభై ఆరో అధ్యాయము ఎనిమిదవ వచనం గనక మనం చూస్తే అక్కడ వ్రాయబడి ఉంటుంది ఏంటంటే, నా సంచారములన్నీ నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి, అవి నీ కవిలలో కనబడును కదా. కాబట్టి మన సంచారాలన్నీ లెక్కించబడ్డాయి, మన అడుగుజాడలన్నీ లెక్కించబడ్డాయి. అదే సమయంలో నాలుగోదిగా వ్రాయబడినటువంటి మాట ఏంటిదంటే అక్కడ ఏం రాయబడింది? నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడినవి, అవి నీ కవిలలో కనబడును కదా. కవిలలో అంటే అక్కడ కింద రాసే పుస్తకంలో ఏం రాస్తాం? పుస్తకం ఏం రాస్తాం ఏం రాస్తాం? సుందరరావు గారు ఇన్నిసార్లు ఇన్ని కన్నీటి బొట్లు కార్చాడు. ఆయన సొంతం కోసం ఇన్ని, కుటుంబం కోసం ఇన్ని, సంఘం కోసం ఇన్ని, బయట సంఘాల కోసం ఇన్ని కన్నీటి బొట్లు కార్చాడు కదా. మనం ఎప్పుడైనా కార్చామా? మన కోసం, మన కుటుంబం కోసం, సంఘం కోసం, మన బంధువుల కోసం, వారు రక్షించబడాలని, వారు కాపాడబడాలని కన్నీళ్ళు కార్చామా? అవన్నీ లెక్కలో ఉన్నాయి అంటా ఉన్నాడు ఇక్కడ. ఒకవేళ లెక్క తప్పితే కదా. కనుకనే ఎవరు ఆయన అంటే మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఎవరు ఆయన? మొదటిది మన దినాలు లెక్కించినవాడు, రెండవది మన వెంట్రుకలు లెక్కించినవాడు, మూడవది మన అడుగుజాడలు లెక్కించినటువంటి వాడు, నాలుగవది మన కన్నీళ్లు లెక్కించినటువంటి ఆయన నీ కొరకై నా కొరకై ఈ లెక్కలోనికి వచ్చాడు.
ఎవరు ఆయన అంటే ఆది అంతము లేనటువంటి వాడు, అల్ఫా ఒమేగా అయినటువంటి వాడు, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నటువంటి ఆ దేవుడు నీ నిమిత్తమై నా నిమిత్తమై ఆయన కూడా ఈ లెక్కలోనికి వచ్చాడు. ఆయన కూడా ఈ లెక్కలోనికి వచ్చాడు. తద్వారా ఈ ప్రపంచం రెండుగా విభజించబడింది, క్రీస్తుకు పూర్వం, క్రీస్తుకి తరువాత. ఆయన కూడా ఈ లెక్కలోనికి వచ్చాడు. నీ నిమిత్తమై నా నిమిత్తమై ఆయన కూడా గర్భములో ఉండి నిమిత్తమై నా నిమిత్తమై ముప్పై మూడున్నర సంవత్సరాలనే లెక్కలోనికి వచ్చాడు. ఆయన వచ్చి కల్వరి సిలువలో ఆయన నీ నిమిత్తం నా నిమిత్తం బలి అయి నీ నా జీవితాల్లో అక్కడ వ్రాయబడినటువంటి మాట ఆయనే రక్షించును అనేటటువంటి ఆ కార్యాన్ని తాను ముగించినట్లుగా మనం చూస్తాం. కనుకనే లెక్కించినటువంటి ఆ ప్రభు నీ నిమిత్తం నా నిమిత్తం లెక్కలోనికి వచ్చాడు. ప్రభువా, నా దినాలు లెక్కించావు, నా వెంట్రుకలు లెక్కించావు, నా కన్నీళ్ళు లెక్కించావు. అటువంటి నీవు నేను నశించిపోకుండా నన్ను రక్షించేదాని కొరకై నీవు కూడా ఈ లెక్కలోనికి వచ్చావు అంటూ మనం ప్రభుని స్తుతించేదాని కొరకై ప్రభు నీకు నాకు సహాయం చేయనుగాక.